శ్రీలంక పర్యటనను క్లీన్ స్వీప్ తో ఘనంగా ప్రారంభించిన టీమిండియా ఇప్పుడు వన్డే సిరీస్ కు రెడీ అవుతోంది. హెడ్ కోచ్ గా తొలి సిరీస్ లోనే విజయాన్ని అందుకున్న గౌతమ్ గంభీర్ వన్డే సిరీస్ పై ఫోకస్ పెట్టాడు. ఛాంపియన్స్ ట్రోఫీ లక్ష్యంగా ఈ సిరీస్ తోనే సన్నాహాలు మొదలు పెట్టనున్నాడు. T20 series తరహాలోనే వన్డే సిరీస్ ను కూడా క్లీన్ స్వీప్ చేయాలని వ్యూహాలు సిద్ధం చేస్తున్నాడు. అయితే వన్డే టీం కూర్పు గంభీర్ కు అసలైన సవాల్ కానుంది. వన్డే ప్రపంచ కప్ ఫైనల్ ఓటమి తర్వాత టీమిండియా సీనియర్ ఆటగాళ్లు ఆడుతున్న వన్డే సిరీస్ ఇదే. షార్ట్ ఫార్మాట్ కు గుడ్ బై చెప్పేసిన రోహిత్, కోహ్లీ జట్టులోకి వచ్చేశారు. అలాగే గాయాల నుంచి కోలుకుని రీ ఎంట్రీ ఇస్తున్న శ్రేయాస్ అయ్యర్, కేఎల్ రాహుల్ పైన అంచనాలు నెలకొన్నాయి. వచ్చే ఏడాది జరిగే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం జట్టు కూర్పును ఈ సిరీస్ నుంచే పరిశీలించాల్సి ఉంటుంది. ప్రతి ప్లేస్ కు సరిగ్గా సరిపోయే కనీసం ముగ్గురేసి చొప్పున ఆటగాళ్లను ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత్కు ఎక్కువ వన్డే సిరీస్లు లేవు. దీంతో ఖచ్చితంగా లంక టూర్ నుంచి జట్టు కూర్పుపై క్లారిటీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో సీనియర్, యువ ఆటగాళ్ల రూపంలో ఆప్షన్స్ బాగానే ఉన్నా వారిలో ఎంతమంది అంచనాల మేర రాణిస్తారనేది చూడాలి. కాగా 3 వన్డేల సిరీస్ మొత్తానికి కొలంబో ఆతిథ్యమిస్తుండగా తొలి మ్యాచ్ శుక్రవారం జరుగుతుంది.